karimnagar అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేలా కృషి చేస్తానని కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థి ఊట్కూరి నరేందర్ రెడ్డి అన్నారు. నగరంలోని భగత్ నగర్లో గల ఓ ప్రైవేటు ఫంక్షన్ హాల్లో భగత్ నగర్ రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. కాంగ్రెస్ పార్టీ అందరి పార్టీ అని కాంగ్రెస్ పార్టీ అందరి పార్టీ అని నరేందర్ రెడ్డి అన్నారు. karimnagarలో ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాల లేదని ఇటీవలే సీఎం రేవంత్ రెడ్డి అనౌన్స్ చేశారని గుర్తు చేశారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీ తరగతులు రేకుల షెడ్డులో నడుస్తున్నాయని, స్వంత భవనం పూర్తయ్యేలా చర్యలు తీసుకుంటారని తెలిపారు. ఆదిలాబాద్ జిల్లాకు గిరిజన యూనివర్సిటీ, మెదక్ జిల్లాలో యూనివర్సిటీ ప్రతిపాదన ఉందని ఆ దిశగా ప్రయత్నిస్తానని తెలిపారు. శాతవాహన యూనివర్సిటీని ఉస్మానియాకు ధీటుగా పనిచేసేలా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఆషామాషిగా రాజకీయాల్లోకి రావడం లేదని ఓ పకడ్బందీ ప్రణాళికతో ముందుకెళ్తానని చెప్పారు. మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నరేందర్ రెడ్డితో పాటు అర్బన్ బ్యాంకు చైర్మన్ గడ్డం విలాస్ రెడ్డి, పెన్షనర్స్ సంఘం అధ్యక్షుడు పెండ్యాల కేశవరెడ్డి, కర్ర శ్రీనివాసరెడ్డి, చాడ రవీందర్ రెడ్డి, గుర్రం భాస్కర్ రెడ్డి, అన్నాడి గజేంద్ర రెడ్డి, కసిరెడ్డి వెంకటరమణారెడ్డి, రాజిరెడ్డి, వడ్డే భూమిరెడ్డి, రెడ్డి సంఘం నాయకులు, మహిళలు, కాలనీవాసులు పాల్గొన్నారు.
మన కొండగట్టు ఇంకా కూడా ప్రాచుర్యంలోకి వస్తుంది. అక్కడ ఒక జేఎన్టీయూను మన యూనివర్సిటీ హోదా తెచ్చినట్లయితే, ఆదిలాబాద్కు ఒక గిరిజన యూనివర్సిటీకి ఒక ప్లానింగ్ లో ఉన్నాను. మెదక్ జిల్లాలో ఒక యూనివర్సిటీ కావాలని అక్కడ ఒక ప్రతిపాదన ఉంది. మన శాతవాహన యూనివర్సిటీ పక్కన ఉన్న వెటర్నరీ కాలేజ్ అసలు అందరూ పిల్లలు జాయిన్ కావట్లేదు, వసతులు లేవు. చాలా ఏరియాలో ఉన్న మన శాతవాహన యూనివర్సిటీ పక్కన ఉన్న వెటర్నరీ కళాశాల అసలు అది శిథిలావస్థలో ఉంది. మరి ఇవాళ వెటర్నరీ డాక్టర్స్ ఆవశ్యకత ఉంది. ఇవాళ మీకు తెలుసు ఏ ఫార్మ్స్ ఏ రకంగా అవుతున్నాయి, షీప్ తర్వాత గోట్, తర్వాత ఎన్నో ఇవాళ ఒక మనం బాయిలర్ కోడి అనే కాకుండా రకరకాల జంతువులు ఫార్మ్స్ అవుతున్న దానిలో వెటర్నరీ డాక్టర్స్ కొరత ఉంది. మనకు అంత మంచి కాలేజ్ ఉన్న దానికి మరి స్టాఫ్ లేక ఫెసిలిటీస్ లేక చాలా అధ్వాన్యమైన పరిస్థితి ఉంది. ఇలా చెప్పుకుంటూ వెళ్తే నేను ఇంకా ఆరు గంటలు మీరు చాలా ఆశ్చర్యపోయే విషయాలు నేను చెప్పగలను, కానీ మీ సమయం చాలా ముఖ్యమైనది కాబట్టి అంటే నేను ఆషామాషిగా రాజకీయంలోకి రావట్లేదు అని నేను మీకు కొన్ని విషయాలు నేను మీకు మంచిగా చెప్పి ఉన్నాను. కాబట్టి దయచేసి సోదర సోదరి మనులారా, మరి కులాలకు మతాలకు అతీతంగా కార్పొరేట్ అనో లేకపోతే ఇంకేదో అని ఇలాంటి ఆలోచన పక్కన పెట్టేసి ఒక కింది స్థాయి నుంచి అట్టడుగు స్థాయి నుంచి వచ్చి ఇవాళ తెలంగాణ వాణిని మరి తెలంగాణ రాష్ట్రంగా karimnagar వాణిని వినిపిస్తున్న ఈ అల్ఫోర్స్ నరేందర్ రెడ్డికి మరి రాబోయే ఎన్నికల్లో అంటే ఇరవై ఏడు ఫిబ్రవరి నాడు జరగబోయే ఎన్నికల్లో మొదటి ప్రాధాన్యత ఓటు వేసి ఆ బాక్స్ లో వన్ అని వేయాలి. దురదృష్టం ఏంటంటే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కొన్ని వేల సంఖ్యలో ఓట్లు అన్ని మతాల అన్ని కులాల మరి సోదర సోదరి మనులకి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.